Before commencing the meeting with the officers, 5 minutes interaction with అండి. ఈ రోజున మనం మిమ్మల్ని అందరికీ పిలిపించిన కారణం ఏమిటంటే, ఎగ్జిక్యూటివ్ చైర్మన్ గారు శ్యామ్ కోషి గారు ఆదేశాల మేరకు, State Legal Service Authority executive chairman Shyam Koshy గారు ఆదేశాల మేరకు చీఫ్ జస్టిస్ గారు ఈ స్పెషల్ లోక్ అదాలత్ అనేది ఈ 15th November conduct చేస్తున్నారు. ఈ యొక్క 50 స్పెషల్ లోక్ అదాలత్ కండక్ట్ చేయడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎప్పటి నుంచో పేరుకుపోయినటువంటి కేసులు ఇంకా త్వరితగతిన పరిష్కరించాలి. ప్రీవియస్ ఫిగర్స్ ఇంకా అంత సాటిస్ఫాక్టరీగా లేవు. స్టేట్ వైజ్గా కన్సిడర్ చేసినట్లయితే, తెలంగాణ స్టేట్ మొత్తం కన్సిడర్ చేసినట్లయితే ఇంకా డిస్పోజల్స్ రావాల్సి ఉంది. కాబట్టి స్పెషల్ లోక్ అదాలత్ మీరు కండక్ట్ చేయండి అని చెప్పి మనకి Chief Justice of Honourable High Court of Telangana ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఇదే ఆదేశాలు మాకు ఎగ్జిక్యూటివ్ చైర్మన్ గారు మాకు మన ఏరియాస్ మన మీటింగ్లో చెప్పడం జరిగింది. స్పెషల్ లోక్ అదాలత్ గురించి జరిగినటువంటి మీటింగ్లో చెప్పడం జరిగింది. స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ అందరికీ కూడా మాకు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ ఏ విధంగా అయితే కేసెస్ అన్నీ కూడా కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్, అన్ని రకాల సివిల్ తగాదాలు పరిష్కరించుకుని రాజీ మార్గమే రాజమార్గం అనే దాని మీద మనం ఎలా అయితే నడుస్తున్నామో అదే పందాలో ఈ స్పెషల్ లోక్ అదాలత్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఇది స్పెషల్ లోక్ అదాలత్ కూడా is nothing but and National Lok Adalat format same. But ఏంటంటే మనకు నేషనల్ లోక్ అదాలత్ ఇప్పుడు ఎవ్రీ క్వార్టర్లీ వచ్చే దాంట్లో ఈ స్పెషల్గా కండక్ట్ చేస్తున్నాం కాబట్టి దీని పేరు స్పెషల్ లోక్ అదాలత్ అని మనం ఇక్కడ హైకోర్టు వారికి పెట్టడం జరిగింది. దీని మెయిన్ మోటో ఏంటంటే, ఈ అన్ని పెండింగ్ కోర్టులో ఉన్నటువంటి పెండింగ్ కేసులు తీసుకుని ఇవన్నీ కూడా త్వరితగతిన ప్రతి ఆఫీసరు కూడా కీన్ ఇంట్రెస్ట్ తీసుకుని అడ్వకేట్స్ యొక్క సహకారంతో, లిటిగెంట్స్ యొక్క సహకారంతో, మిగతా అందరు స్టేక్ హోల్డర్స్ అంటే ఇంక్లూడింగ్ పోలీస్ వాళ్ళ సహకారంతో ఈ యొక్క కేసెస్ టేకప్ చేసి త్వరితగతిన ఈ కేసులు పరిష్కరించాలి అనే ఒక గురుతర బాధ్యత మా అందరి మీద పెట్టడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఈ స్పెషల్ లోక్ అదాలత్ అనేది మేము ఈ జగిత్యాల యూనిట్లో మేము 15th నవంబర్న ఆదేశాల మేరకు 15th November conduct చేయడం జరుగుతుంది. దీనిలో 15th November అయినప్పటికీ కూడా ప్రతిరోజు కూడా ఈ కేసెస్ టేకప్ చేయడం జరుగుతుంది డైలీ బేసిస్ మీద. ఈ డైలీ బేసిస్ మీద అన్నీ కూడా క్యూములేటివ్గా ఆ 15th నవంబర్న కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఆ రోజే కాకుండా ముందు కూడా కక్షిదారులు వచ్చి వాళ్ళకు ఉన్నటువంటి కోర్టులో ఉన్న పెండింగ్ కేసెస్ అన్నీ కూడా పరిష్కరించుకోవడానికి ఇది ఒక చక్కటి అవకాశము. దీనికి సంబంధించి ఏంటంటే ఇక్కడ ఈ యొక్క స్పెషల్ లోక్ అదాలత్లో కూడా రాజీ పడదగిన అన్ని క్రిమినల్ కేసులు, అలాగే చెక్ బౌన్స్ కేసులు, అలాగే మ్యారేజ్ ఓపీసు, డీవీసీ కేసులు, ఎంసీ కేసులు ఇవన్నీ కూడా తీసుకోబడతాయి. అదేవిధంగా అన్ని రకాల సివిల్ కేసులు కూడా ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్లో తీసుకున్న విధంగానే ఈ స్పెషల్ లోక్ అదాలత్లో కూడా టేకప్ చేయడం జరుగుతుంది. ఏదైతే కోర్టులో పెండింగ్ ఉన్నాయో దానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా టేకప్ చేసి డైలీ బేసిస్ మీద ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు అందరూ కూడా సెటిల్ చేస్తూ ఉన్నారు. ఇంక్లూడింగ్ ఎస్టీసీ కేసెస్ కూడా. ఆ సెకండ్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ గారి పరిధిలో ఉన్నటువంటి ఎస్టీసీలు కూడా డైలీ బేసిస్ మీద కౌంట్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా డైలీ బేసిస్ మీద కేసెస్ సెటిల్ చేసి ప్రతిరోజు కూడా డైలీ స్టాటిస్టిక్స్ అనేది జిల్లా కోర్టుకు పంపించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ప్రతి ఆఫీసర్కి కూడా ఆదేశాలు కూడా ఇచ్చి ఉన్నాము. ఇప్పుడు వరకు ఏంటంటే మాకు అక్కడి నుంచి వచ్చినటువంటి ఆదేశాలు వచ్చిన వెంటనే అందరి జ్యుడిషియల్ ఆఫీసర్స్తో, యూనిట్లో ఉన్నటువంటి జ్యుడిషియల్ ఆఫీసర్స్ అందరితో కూడా ఈ యొక్క స్పెషల్ లోక్ అదాలత్ గురించి మీ అందరం కూడా ఒక వర్చువల్ మీటింగ్ పెట్టడం జరిగింది. అవుట్ స్టేషన్లో ఉన్నటువంటి ఆఫీసర్లు వర్చువల్గా జాయిన్ అయ్యారు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఫిజికల్గా జాయిన్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా తగిన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే మేము ట్రైన్ మీడియేటర్స్ యొక్క అసిస్టెన్స్ కూడా తీసుకోమని చెప్పి హైకోర్టు వారి ఆదేశం. ఇక్కడ అంతకుముందు జగిత్యాలలో మొత్తం ఓవరాల్ ఎంటైర్ డిస్ట్రిక్ట్కి ఇద్దరు ముగ్గురే ట్రైన్ మీడియేటర్స్ ఉన్నారు. కానీ ఇప్పుడు అడ్వకేట్స్ నుంచి లిస్టు బాగా వచ్చి వాళ్ళంతా కూడా ట్రైనింగ్ 48 అవర్స్ ట్రైనింగ్ తీసుకుని కరీంనగర్లో వాళ్ళు ట్రైన్ మీడియేటర్స్ కింద వాళ్ళు ఇక్కడ ఎన్రోల్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ జగిత్యాలలోనే 11 మంది ఉన్నారు. అవుట్ స్టేషన్లో కోరుట్లో నలుగురు, మెట్పల్లిలో నలుగురు, అలాగే ధర్మపురిలో ఇద్దరు, ఎంతమంది మీడియేటర్స్ మనకు వచ్చారు. దీనివలన హైకోర్టు వాళ్ళు ఏమన్నారంటే ఈ స్పెషల్ లోక్ అదాలత్లో మీడియేటర్స్ సహాయం కూడా మీరు తీసుకుని మీడియేటర్స్నేమో కొన్ని కొన్ని కేసెస్ కౌన్సిలింగ్ చేయడంలో వినియోగించుకుని పార్టీస్ ఒక అండర్స్టాండింగ్ రావడానికి వాళ్ళ యొక్క పద్ధతిలో, వాళ్ళ యొక్క మీడియేషన్ పద్ధతిలో వాళ్ళని కౌన్సిలింగ్ చేసి కొంత రాజీకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దానివల్ల మేము అదే ఆ యొక్క ఆదేశాలను అనుసరించి మేము ట్రైన్ మీడియేటర్స్తో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళందరికీ కూడా తగిన విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళ పూర్తి సహకారాన్ని అందించడానికి వాళ్ళు సహకారాన్ని అందిస్తామని చెప్పి మాకు తెలియజేయడం జరిగింది. ఇవాళ బార్ అసోసియేషన్ తోటి బార్ అసోసియేషన్ బార్ ప్రెసిడెంట్ గారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్, అదేవిధంగా బార్ మెంబర్స్ అందరితో కూడా వాళ్ళ మధ్యాహ్నం కూడా మీటింగ్ జరగడం జరిగింది. మేము స్వయంగా వెళ్ళి అక్కడ బార్ అసోసియేషన్ సభ్యులందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ యొక్క కోఆర్డినేషన్ కూడా they are also one of the stakeholders కాబట్టి ఈ యొక్క కేసులు పరిష్కరించడంలో కీలక పాత్ర వారి యొక్క రోల్ కూడా ఉంటుంది కాబట్టి కీలక పాత్ర వహిస్తారు కాబట్టి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేము అందరం కూడా వాళ్ళు కూడా తమ తమ వంతు సహకారం ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము ఇక్కడ ఇవాళ ఇందాక ఇన్సూరెన్స్ కంపెనీస్తో, కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్తో టీఎస్ఆర్టీసీ వాళ్ళతో కూడా వర్చువల్ మీటింగ్ కండక్ట్ చేశాము ఇందాకే. దానిలో కూడా వాళ్ళు ఎంఈఓపీస్ క్లెయిమ్స్ ఏవైతే ఉంటాయో ఆ మ్యాక్ట్ క్లెయిమ్స్ సంబంధించి ప్రత్యేకంగా బిలో 6 lakhs, below 10 lakhs ఉన్నటువంటి ఇంజరీ కేసెస్, అదేవిధంగా ఉన్నటువంటి డెత్ కేసెస్ ఫస్ట్ ప్రయారిటీలో ఈ స్పెషల్ లోక్ అదాలత్కి తీసుకున్నాము. దానివల్ల ఎక్కువ కేసెస్ ఏదైతే తక్కువ అమౌంట్స్ కాంపెన్సేషన్ క్లెయిమ్స్ ఉన్నాయో అవి త్వరితగతిన పరిష్కరించినట్లయితే కొంతవరకు పార్టీస్కి వెసులుబాటు ఉంటుందని చెప్పి వెసులుబాటు ఉంటుందనే ఉద్దేశంతో మేము ఆ విధంగా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ యొక్క కన్సర్న్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు కూడా ఆ విధంగా వాళ్ళు పూర్తి సహకారాన్ని అందించడానికి, ఆ కేసెస్ ఒకసారి వెరిఫై చేసుకుని పూర్తి సహకారం అందించి, అన్ని కేసులు కూడా ఏవైతే మేము ఐడెంటిఫై చేశామో ఆ కేసుల్లో పూర్తి సహకారం అందిస్తామని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఆ స్టాండింగ్ కౌన్సిల్స్ కూడా ఇవాళ ఆ కన్సర్న్ స్టాండింగ్ కౌన్సిల్స్ కూడా వాళ్ళు హాజరయ్యారు. వాళ్ళు కూడా వాళ్ళతో మాట్లాడి మేము ఏ కేసెస్ అయితే మీరు ప్రయారిటీ బేసిస్ మీద తీసుకున్నారో ఆ కేసెస్ అన్నీ కూడా కాంప్రమైజ్ అయ్యేలాగా చూస్తామని చెప్పి ఇన్సూరెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. We are very happy for that. ఎందుకంటే ప్రతి స్టేక్ హోల్డర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ముందుకు వచ్చి తమ వంతు బాధ్యత నిర్వహిస్తామని చెప్పడం అనేది నిజంగా మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. అది ఆ విధంగా మీ సహకారాన్ని ఎప్పుడు కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆ సహకారం ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పినందుకు it is really happy for us. ఇప్పుడు మేము ఈ స్పెషల్ లోక్ అదాలత్లో ఎన్ని కేసెస్ ఐడెంటిఫై చేశాము అని చెప్పి చూసినట్లయితే, మాకు ఓవరాల్ పెండెన్సీ, యూనిట్ పెండెన్సీ చూసినట్లయితే, overall pendency of this unit is as on date మొత్తం కేసెస్ సివిల్, క్రిమినల్ కలిపి మా యూనిట్లో ఉన్నటువంటి కేసెస్ 17,159 కేసులు. ఇవి total pendency of both civil and criminal cases. దీనిలో క్రిమినల్ కేసెస్ యొక్క ఫిగరు 12,039. ఈ 12,039లో టోటల్ కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ను మేము సెపరేట్ చేయగా, ఆ లిస్టు ప్రకారంగా 1248 కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ మా యూనిట్లో ఉన్నాయి. అవుట్ ఆఫ్ this ఈ స్పెషల్ లోక్ అదాలత్కి ఈ 1248 కేసెస్లో మేము 648 కేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇది కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్. అలాగే సివిల్ కేసెస్ కూడా మేము తీసుకోవడం జరిగింది. అవి 39 సూట్లు. అదేవిధంగా మ్యాక్ట్ క్లెయిమ్స్ ఏమో 66 ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే మ్యారేజ్ ఓపీస్, హెచ్ఎంఓపీస్ ఓవరాల్గా చూసినట్లయితే మెట్పల్లి, జగిత్యాల కలిపితే 20 కేసులు దాకా. అలాగే ఎన్ఐఆర్టీ కేసెస్ తీసుకున్నట్లయితే 48 ఎన్ఐఆర్టీ కేసెస్ చెక్ బౌన్స్ కేసులు, అలాగే 50 కేసులు, 50 చెక్ బౌన్స్ కేసులు, అలాగే మెయింటెనెన్స్ కేసులు 5, డివిసి కేసులు 6, ఈపీలు కూడా 5, టోటల్ 829 కేసులు తీసుకోవడం జరిగింది. ఇది ఎస్టీసీలు కాకుండా, ఎస్టీసీలు అనేవి ఇక్కడ సెకండ్ క్లాస్ మన కరుణాకర్ గారి కోర్టులో డైలీ బేసిస్ మీద చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వరకు కూడా చాలా good number of cases take up చేసి ఆయన చేయడం జరిగింది. అవన్నీ కూడా రేపు స్పెషల్ లోక్ అదాలత్లో కూడా కన్సిడర్ చేయబడతాయి. ఈ విధంగా ఏంటంటే ఈ 829 కేసెస్ రెగ్యులర్ కోర్టులో పెండింగ్ ఉన్నటువంటి కేసెస్లో మేము తీసుకున్నటువంటి స్టాటిస్టిక్స్ ఇవి. ఇవన్నీ కూడా మేము ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందరు stake holders, including police officials, అందరి సహకారం తీసుకుని, అడ్వకేట్స్, పోలీసు, అలాగే లిటిగెంట్ పబ్లిక్, ఇక్కడ ఆఫీసర్స్, అలాగే కన్సర్న్ ఇన్సూరెన్స్ కంపెనీస్, వీళ్ళంతా సమిష్టి కృషితోటి, అలాగే కోర్టు కానిస్టేబుల్స్, లైజనింగ్ ఆఫీసర్ యొక్క సమిష్టి కృషితోటి మీ అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుని ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో ఈ యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది.
ఇది అందరికీ ఏంటంటే ఏదో స్పెషల్ లోక్ అదాలత్ ఉన్నది అని చెప్పి చెప్పాలి అంటే అన్లెస్ మీరు ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ముందుకు వచ్చి మాకు సహకరించి ఇది పేపర్లో కవరేజ్ వస్తే కానీ నలుగురికి తెలిసే అవకాశం లేదు. కాబట్టి మీ యొక్క వంతు సహకారం కింద ఈ యొక్క స్పెషల్ లోక్ అదాలత్ అనేది ఉన్నదని చెప్పే విషయాన్ని మీరు పేపర్లో న్యూస్ ద్వారా, కవరేజ్ ద్వారా మీరు ప్రజల దృష్టికి తీసుకెళ్ళి మీ వంతు సహకారాన్ని మాకు అందించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రీవియస్గా కూడా మీరు మీ యొక్క వంతు సహకారం ప్రతి నేషనల్ లోక్ అదాలత్ అప్పుడు కూడా మీరు ఇచ్చినందుకు మా అందరి యూనిట్ తరఫున కూడా మీ అందరికీ కూడా పూర్తి మీ అందరికీ ఒక విధంగా చెప్పాలంటే మా thanks చెప్పడం జరుగుతుంది. మా అందరి యూనిట్ తరఫున మీ అందరికీ కూడా కృతజ్ఞతలు మీ యొక్క సహకారాన్ని అందించినందుకు. నిన్నటి రోజున మేము సిటీ కేబుల్లో కూడా ఈ విధంగా స్క్రోలింగ్ వచ్చేటట్టుగా చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది ఇవాళ నుంచి బహుశా స్టార్ట్ అవుతుంది. అలాగే ట్రాఫిక్ కూడల్లో కూడా ఒక ఆడియో అనేది పంపించడం జరిగింది. స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు ఇలా స్పెషల్ లోక్ అదాలత్ అనేది జరుగుతుంది, ప్రతి కోర్టు ప్రాంగణంలోనూ జరుగుతుంది, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి అనేది ఒక ఆడియో పంపించడం జరిగింది. ఇది ప్రతి ట్రాఫిక్ కూడల్లో ఎక్కడైతే ఉంటాయో ఆ కూడల్లో మార్నింగు, మధ్యాహ్నం, ఈవినింగ్ 3 టైమ్స్ ప్లే చేయాలని చెప్పి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ కోర్టు ప్రెమిసెస్లో 9 to 10 parties తొందరగా వస్తారు కాబట్టి మేము ఆఫీసర్స్ అంతా రాకముందే పార్టీస్ వచ్చి కూర్చుంటారు కాబట్టి ఆ టైంలో ప్లే చేయాలని చెప్పి డిఎల్ఎస్ఏ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రెస్, ఎలక్ట్రానిక్ మీడియా కూడా you are the main role, అంటే మీరు మేము మాట్లాడుకున్నది నలుగురిలో తీసుకెళ్ళేది మీరే. కాబట్టి ఈ యొక్క స్పెషల్ లోక్ అదాలత్ యొక్క ఉద్దేశం అంటే దీనివలన ప్రజలకు మా ఇలాగ సమయం వృధా కాకుండా ఉంటుంది. వాళ్ళు పెట్టినటువంటి కోర్టు ఫీజులు వాపసు వస్తాయి. వాళ్ళకి ఏంటంటే వారి త్వరితగతిన వారి కేసు పరిష్కరించడం వలన వాళ్ళకి ఒక సొల్యూషన్ దొరుకుతుంది. వాళ్ళకి ఇంక ఫైనల్గా ఎపీల్ అంటూ ఉండదు కాబట్టి ఫైనల్ కాబట్టి వాళ్ళకు కూడా అక్కడికక్కడే లిటిగేషన్ ఎండ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మరీ మరొకసారి మీరు అందరూ కూడా మా యొక్క విన్నపాన్ని మీరు మన్నించి కోర్టు అన్ని మీ ఎవరైతే పత్రికా విలేకరులు వచ్చారో మీ యొక్క సంబంధించినటువంటి న్యూస్ పేపర్స్లో ఇది కవరేజ్ వచ్చేలాగా చేసి ఆ ప్రజలకు మేలు చేసే భాగంలో మీరు కూడా పాలు పంచుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా నేను it is my sincere request on behalf of all the entire judiciary of the Jagtial unit. ఇది నేను చెప్పదలుచుకున్నాను. And thank you very much for your kind cooperation, your kind presence. మేము చెప్పిన ప్రకారంగా మీరు టైంకి వచ్చి సకాలంలో మా యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకుని కవర్ చేస్తున్నందుకు, రేపు కవర్ చేయబోయేందుకు అంతా కూడా మీకు రియల్లీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను నేను. ఈ సందర్భంగా ఒక మాట మన ఫస్ట్.